ఇప్పుడు ఎవరు suicide చేసుకోవద్దు, అందరూ హ్యాపీగా ఉండాలి, కష్టాలు అనేటివి సహజము అనేది వాస్తవం. అయితే చేసుకోవద్దు అని మీరు చాలామందికి మోటివేషన్ ఇస్తూ ఉంటారు. అంటే మంచి లైఫ్ బ్రతకాలి అని, మంచి లైఫ్తో జీవించాలి అన్న దాని గురించి. మీరు చిన్నప్పటి నుంచి ఈ స్టేజ్ వరకు మీకు ఎప్పుడు అనిపించలేదా suicide చేసుకోవాలి, అరే ఎందుకురా ఈ లైఫ్ అని మీకు అనిపించలే?
ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కనిపిస్తుందండి, ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక విషయం పైన ఎందుకు ఈ లైఫ్, ఎందుకు బతకాలి మనము అని ఎవరికైనా అనిపిస్తుంది. కానీ ఆ ఫీలింగ్స్ నుండి, అలాంటి సందర్భం నుండి, అలాంటి సిచ్యువేషన్ నుండి ఎవరైతే బయటపడగలరో వాళ్ళు తమ జీవితాన్ని చాలా అద్భుతంగా జీవిస్తారండి. దానికి ఎగ్జాంపుల్ నేనే. మాకు కూడా అనిపిస్తుంది ఒక్కొక్క సమయంలో, ఒక్కొక్క సందర్భంలో, అరే ఎందుకు ఇలా జరుగుతోంది లైఫ్, లైఫ్లో నాకే ఎందుకు ఇలా జరుగుతోంది, నా ఒక్కడికే జరుగుతోందా ఈ ప్రపంచంలో అని అనిపిస్తూ ఉంటుంది. ఆ సమయంలో ఏమనిపిస్తుందంటే ఈ లైఫ్ వద్దు మనకి, దీంతో ఈ లైఫ్ని ఆపేద్దాం అనిపిస్తుంది. కానీ ఆ సమయంలో అండి ఎవరైతే మనకు ఒక మంచి వ్యక్తి అంటే ఇక్కడ మనము మెంటర్ అనొచ్చండి. ఒక మెంటర్ దొరికి ఆ వ్యక్తి వలన, ఆ వ్యక్తి చెప్పడం వలన, ఆ వ్యక్తితో మనం మాట్లాడడం వలన మన ఆలోచన విధానం అనేది మారిపోతూ ఉంటుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఒక మెంటర్ ఉంటే ఆ వ్యక్తి suicide నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది.
అంటే మీరు సైకాలజిస్ట్ అయినప్పటి నుంచి ఎప్పుడు మీకు ఏం అనిపించలేదు ఇంకా?
సైకాలజిస్ట్ అయిన తర్వాత అనిపించలేదండి. అంతకు ముందు అయితే అలాంటి ఆలోచనలు వచ్చేవి కొన్ని కొన్ని సందర్భాలలో వచ్చేవండి అలాంటి.
అనిపించిందా?
కానీ ఎప్పుడైతే సైకాలజీ సబ్జెక్ట్ చదువుకున్నామో, సైకాలజీని డెప్త్గా వెళ్ళామో, ఇప్పుడు మేము చదువుకొని ఇతరులకి చెప్పాలి కాబట్టి, మేము చదువుకొని ఇతరులకి కౌన్సిలింగ్ ఇవ్వాలి కాబట్టి ఆ టెక్నిక్స్ అన్నీ కూడా మాకు తెలిసాయి.
అవును.
అవి తెలిసిన తర్వాత ముందు మనం పాటిద్దాం, మనం పాటించిన తర్వాత ఇతరులకు చెప్దాం, మనం పాటించి ఇతరులకు చెప్తే బాగుంటుంది కదా.
అయితే సార్ ఇప్పుడు రాను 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 ఆత్మహత్యల రేట్ అనేది పెరుగుతూనే ఉంది, తగ్గట్లేదు. అంటే ఇప్పుడు మీలాంటి మోటివేషనల్ స్పీకర్స్ ఎంతమంది వచ్చినా, ఎంతమంది సైకాలజిస్ట్ వచ్చినా, ఎన్ని అవగాహన సదస్సులు ఎన్ని నిర్వహించినప్పటికి కూడా ఈ అంటే suicide చేసుకునే రేట్ అయితే తగ్గట్లేదు. చిన్న చిన్న పిల్లలు ఇప్పుడు మన రీసెంట్గా మనం చూసుకున్నట్టయితే కొన్ని విద్యా సంస్థలల్లో అంటే ప్రెషర్ తట్టుకోలేకనో ఏమో మరి, అంటే ఎంత సెక్యూరిటీ ఉన్నా కూడా వాళ్ళు suicide చేసుకుంటున్నారు. వాళ్ళు అసలు జీవితాన్ని కూడా వాళ్ళు చూడలేదు. 10th class వాళ్ళు, ఇంటర్ ఫస్ట్ ఇయర్ వాళ్ళు అసలు అంటే అంత దారుణంగా ఎక్కువైపోయింది. అంటే ఇటు వృద్ధుల రేటు చూసుకున్నట్టయితే ఈ టీనేజ్ వాళ్ళు ఎక్కువగా చేసుకుంటున్నారు. అసలు కారణాలు ఏంటి?
కారణాలు ఏంటంటే అండి, మనము ముందు చెప్పుకోవాల్సింది ఏంటంటే 13 ఇయర్స్ నుండి 35 to 40 years మధ్యలో ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎక్కువగా suicide చేసుకుంటారు అంట సైకాలజిస్టులు చెప్తున్నటువంటి విషయం అండి. మా సైకాలజిస్టులు చెప్తున్నటువంటి విషయం ఏంటంటే, రీసెర్చ్ చేసి ఆ రీసెర్చ్లో వచ్చినటువంటి విషయాలు ఏంటంటే 13 ఇయర్స్ నుండి 35 to 40 years మధ్యలో సూసైడ్స్ ఎక్కువగా జరుగుతున్నాయి.
ఎందుకు?
ఎందుకు అని అంటే మెయిన్ కారణం వచ్చేసి ఫెయిల్యూర్స్ అండి.
లవ్ ఫెయిల్యూర్సా?
అది లవ్ ఫెయిల్యూర్స్ అయినా కావచ్చు, ఎగ్జామ్ ఫెయిల్యూర్ అయినా కావచ్చు, అది బిజినెస్లో ఫెయిల్యూర్ అయినా కావచ్చు, లేదా ఎక్స్పెక్టేషన్స్ ఫుల్ఫిల్ కానప్పుడు కూడా. కొంతమంది ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయండి, ఆ ఎక్స్పెక్టేషన్స్ ఫుల్ఫిల్ కానప్పుడు కూడా ఇలాంటి ఆలోచనలు వస్తూ ఉంటాయి.